ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ఓం దుమ్ దుర్గాయే నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, అరుణాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి అమ్మవారు భ్రమర రూపంలో సంహరించినటువంటి ఘట్టం గురించి సమయాన్ని బట్టి రెండు వీడియోల రూపంలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఈ విషయాన్ని గమనిస్తానని ఆశిస్తూ ఇక అసలు విషయానికి వస్తే, పూర్వకాలంలో అరుణాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు నివసిస్తూ ఉండేటువంటి వాడు. వాడు బ్రహ్మగారి కోసం తీవ్రమైనటువంటి తపస్సును చేసి ఆయన్ను ప్రసన్నం చేసుకుని రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు ఉండేటువంటి ఏ ప్రాణి చేత కానీ, దేవతల చేత కానీ, దానవుల చేత కానీ, స్త్రీ చేత కానీ, అలాగే పురుషుని చేత కానీ మరణం ఉండకూడదు అనేటువంటి వరాన్ని పొందాడు. వరప్రభావంగా ఈ రాక్షసుడు అందరినీ హింసిస్తూ బాధలకు గురి చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉండేటువంటి వాడు. దేవతలందరినీ బాధిస్తూ వారిని ఎంతో నీచంగా చూస్తూ ఉండేటువంటి వాడు. అయితే ఈ విషయం తెలిసినటువంటి త్రిలోక సంచారైనటువంటి నారద మహాముని దేవతలను ఓదార్చి జరిగిన విషయాన్ని అంతటినీ కూడా ఆ మహాదేవునికి వివరించి చెప్దామని చెప్పి దేవతలను వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళి అక్కడ దేవతలతోటి కలిసి ఆ మహాదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించి జరిగిన విషయాన్నంతటినీ కూడా పూసగుచ్చి చెప్పాడు నారద మహాముని. దానికి శంకరుడు నారదునితోటి అలాగే దేవతలతోటి కూడా వరగర్వంతో ఆ అరుణాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను ఇబ్బంది పెడుతూ మితిమీరినటువంటి అహంకారంతో సంచరిస్తున్నాడు. వాడు ఎప్పుడు మరణిస్తాడా, ఈ బాధలు ఎప్పుడు తొలగిపోతాయని మీరు అందరూ ఎదురు చూస్తున్నారు. బాగానే ఉంది, కానీ ఒక విషయం చెప్తాను వినండి. వాడు కోరుకున్నటువంటి వర కారణంగా నేను ఇప్పుడు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కానీ మీకు ఒక సలహా చెప్తాను. ఏమిటంటే అది, ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆ జగన్మాత మాత్రమే మీకు సహాయం చేయగలదు, ఆమె త్రికరణ శుద్ధిగా ప్రార్థించండి అని చెప్పి దేవతలకు సలహా చెప్పాడు మహేశ్వరుడు. ఆ విధంగా మహేశ్వరుని యొక్క సలహా మేరకు దేవతలందరూ జగన్మాతను త్రికరణ శుద్ధిగా ప్రార్థించారు. దేవతల ప్రార్థనకి ప్రసన్నమైనటువంటి జగన్మాత ఏమిటిలా దేవతలందరూ కూడా కట్టకట్టుకు వచ్చారని ప్రశ్నించి జరిగిన విషయాన్నంతటినీ తెలుసుకుని వారితోటి ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆ అరుణాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అది ఏమిటి అంటే, వాడు నిత్యం మూడు పూటలా సంధ్యావందనాన్ని ఆచరిస్తూ గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు.
ముందు వాటి చేత ఆ గాయత్రి మంత్ర పఠనాన్ని ఆఫ్ చేయించాలి. కాబట్టి మీరందరూ వెంటనే వెళ్ళి దేవగురువు అయినటువంటి బృహస్పతిని కలిసి ఆయన ద్వారా అరుణాసురుడైనటువంటి రాక్షసుడు గాయత్రి మంత్రాన్ని విడిచిపెట్టేలా చేయండి, మిగిలిన విషయం అంతా నేను చూసుకుంటానని చెప్పి దేవతలకు ధైర్యం చెప్పి పంపించింది జగన్మాత. జగన్మాత ఇచ్చినటువంటి ధైర్యంతో దేవతలందరూ కూడా చాలా సంతోషించి దేవగురువు అయినటువంటి బృహస్పతి వారి దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతాలందరినీ వివరించి చెప్పారు. అయితే దేవగురువు అయినటువంటి బృహస్పతి ఏం చేశాడు, ఆ విషయం గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. ఆ విధంగా దేవతలందరూ దేవగురువు అయినటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతాలందరినీ ఆయనకు అమ్మవారు చెప్పిన విధానంగా తెలియజేసి ఈ బాధలను రక్షించండి అని చెప్పిన తర్వాత గురువుగారు ఏం చేశారంటే, దేవతలారా బాధపడకండి, ఇకపై ఆ అరుణాసురుడి యొక్క బాధ మీకు ఉండదు, అమ్మవారి దయ వలన మీకు అంతా మంచి జరుగుతుంది, నాతో రండి అని వాళ్ళని వెంట పెట్టుకుని అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. గురువు ఆయన వాడి దగ్గరికి వెళ్ళేటువంటి సమయానికి సాయంకాలం అవడంతో సంధ్య వార్చుకుని సూర్య నమస్కారాది కార్యక్రమాలు ముగించుకుని ఒక దర్భల చాప పరుచుకుని అందు మీద ఆసనాన్ని వేసుకుని కూర్చుని ఒక జపమాల చేతితో ధరించి గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉన్నాడు ఆ అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడు. అదే సమయానికి గురువుగారు అక్కడికి వెళ్ళడం వలన ఆయన్ని చూసి, గురువు ఎవరికైనా గురువే కాబట్టి పెద్దలకి ఇచ్చేటువంటి విలువ ఇస్తూనే ఉండాలి కాబట్టి, అదేవిధంగా గాయత్రి మంత్రాన్ని జపించేటప్పుడు మధ్యలో మాట్లాడకూడదు కాబట్టి ఆ జపమాలను చెవికి తగిలించుకుని ఆచమానం చేసి ఆ తర్వాత దేవగురువు అయినటువంటి బృహస్పతికి నమస్కరించి, నమస్కారం గురువు గారు, గురువు ఎవరికైనా గురువే, ఏమిటి ఇలా వచ్చారు చెప్పండి అని చెప్పి వినయపూర్వకంగా అన్నాడు అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడు. దానితో దేవగురువు అయినటువంటి బృహస్పతి, నాయన నువ్వు అసురుడు అయినా కూడా చాలా భక్తి ప్రభక్తులు కలిగి ఉన్నావు, నీ వినయానికి చాలా మెచ్చుకున్నాను, ఏమీ లేదు, ఇంత అపారమైనటువంటి జ్ఞాన సంపద ఉన్నటువంటి నీవు దేవతలు హింసించడం సమంజసం కాదు. నువ్వు మూడు పూట్ల సంధ్యావందనం చేస్తున్నావు, గాయత్రి మంత్రాన్ని జపిస్తున్నావు, అలాగే దేవతలు కూడా గాయత్రి మంత్రాన్ని జపిస్తున్నారు, నీవు కూడా మా పక్షపాతివే, నీవు మావాడివే, కాబట్టి ఇకనైనా నీవు చేసినటువంటి చర్యలను విడిచిపెట్టి ధర్మబద్ధంగా జీవించిన ఆయన అని చెప్పి పరివేరు విధాలు అతనికి ఎంతగానో నచ్చ చెప్పారు దేవగురువు అయినటువంటి బృహస్పతి. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లుగా ఆయన మాటలు వాడికి చెవికి ఎక్కలేదు. అంతేకాకుండా ఆయన అన్న మాటలన్నిటికీ కూడా ఊగిపోతూ ఆవేశంతో క్రోధాన్ని తెచ్చుకుని ఈ విధంగా అన్నాడు ఆ రాక్షసుడు.
అయితే అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడు దేవగురు అనేటువంటి బృహస్పతి గారితో ఏమన్నాడు, ఆ తర్వాత ఏం జరిగింది, ఈ విషయాల గురించి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి మరొక వీడియోలో, అంటే అరుణాసురుని వధ పార్ట్ టూ అనేటువంటి టైటిల్తో వచ్చేటువంటి వీడియోలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దాన్ని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.